ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ధర్మ మార్గం జీవిత విజయం వైపు అడుగులు. ప్రారంభం నెమ్మదిగా, స్పష్టంగా, ఆత్మవిశ్వాసంతో. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక అత్యంత ముఖ్యమైన, మన జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దగల అంశం గురించి మాట్లాడుకుందాం. అది ధర్మ మార్గం. ధర్మం అంటే కేవలం పూజలు, వ్రతాలు కాదు. ధర్మం అంటే మన జీవితాన్ని నడిపించే ఒక పవిత్రమైన సత్య అన్వేషణ మార్గం. మధ్య భాగం ఉత్సాహంగా, ఉద్వేగంగా. మిత్రులారా, ధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే సత్యం, అబద్ధాలకు దూరంగా నిజాయితీగా బ్రతకడం. ధర్మం అంటే న్యాయం, ఇతరులకు హాని చేయకుండా అందరితో సమానంగా వ్యవహరించడం. ధర్మం అంటే కరుణ, మన చుట్టూ ఉన్న జీవుల పట్ల ప్రేమ, జాలి చూపడం. ధర్మం అంటే నీతి, ఏ పరిస్థితుల్లోనైనా సరైన నిర్ణయం తీసుకోవడం. ధర్మం అంటే కర్తవ్యం, మన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం. మన పెద్దలు ధర్మో రక్షిత్ రక్షితః అన్నారు. అంటే ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందని అర్థం. నిజంగా ఇది ఎంత సత్యం! మనం ధర్మబద్ధంగా జీవిస్తే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. సమాజంలో మనకు గౌరవం లభిస్తుంది. ఎలాంటి కష్టం వచ్చినా మన అధైర్యం పడక్కర్లేదు. మరి ఆ ధర్మ మార్గంలో ఎలా పయనించాలి? ఎలా ఈ ధర్మాన్ని మనం జీవితంలో భాగం చేసుకోవాలి? స్వచ్ఛమైన సంకల్పం. మొదటగా మనం మంచి పనులు చేయాలని నిజమైన సంకల్పం కలిగి ఉండాలి. మనసులో స్వార్థం, ద్వేషం లేకుండా చూసుకోవాలి. ఆలోచనలో మార్పు. మనం ఎలా ఆలోచిస్తున్నామో గమనించాలి. ప్రతి ఆలోచన ధర్మం ఉందా లేదా అని విశ్లేషించుకోవాలి. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. చేతలలో ఆచరణ. కేవలం ఆలోచిస్తే సరిపోదు, మనం ధర్మాన్ని ఆచరణలో పెట్టాలి. చిన్న చిన్న పనుల నుంచి మొదలు పెట్టాలి. ఉదాహరణకు ఎవరైనా సహాయం చేయడం, నిజం మాట్లాడడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం.
సహనం మరియు ఓర్పు. ధర్మ మార్గం ఎప్పుడూ సులువుగా ఉండదు. అడ్డంకులు రావచ్చు. అలాంటి సమయాల్లో సహనంతో, ఓర్పుతో ఉండాలి. నిరంతరం అభ్యాసం చేస్తూ ఉండాలి. ధర్మం ఒక రోజులో అలబడేది కాదు. నిరంతరం మనం ప్రయత్నిస్తూ ఉండాలి. పొరపాట్లు జరిగినా వాటి నుంచి నేర్చుకుని ముందుకు సాగాలి. ఆత్మ పరిశీలన. ప్రతిరోజు మనం చేసిన పనులు, మాట్లాడిన మాటలు, మన ఆలోచనలు ఒకసారి పరిశీలించుకోవాలి. ఎక్కడైనా ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించామా అని చూసుకోవాలి. ముగింపు. దృఢంగా స్ఫూర్తినిస్తూ. సోదరి సోదరీమణులారా, ధర్మ మార్గంలో నడవడం అంటే మన జీవితానికి ఒక అర్థాన్ని, పరమార్థాన్ని ఇవ్వడమే. ఇది మనకు మాత్రమే కాదు, మన కుటుంబానికి, మన సమాజానికి, చివరకు ప్రపంచానికి శ్రేయస్సును కలిగిస్తుంది. ధర్మమే శాశ్వతం. ధర్మమే మన నిజమైన సంపద. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మనం ధర్మ మార్గంలో పయనించడానికి సంకల్పించుకుందాం. మన ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి ఆలోచన ధర్మబద్ధమై ఉండేలా చూసుకుందాం. అప్పుడే మన నిజమైన విజయాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని పొందగలం. ధన్యవాదాలు. జై హింద్. మా మోటివేషనల్ స్పీచెస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ.